Welcome to APTODAY NEWS. అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గ అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా సమర్ధి రఘునాథ్ శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. కార్యాలయంలో పాడేరు ఐటీడీఏ కార్యాలయంలో రిటర్న్ అధికారి ఐటీడీఏ పీఓవి అభిషేక్ ఆధ్వర్యంలో నామినేషన్ దాఖలు చేశారు. అరకు నియోజకవర్గంలో వైసీపీ ఆవిర్భావం నుంచి పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశామని అన్నారు. అయితే ఎమ్మెల్యే టికెట్ రాకపోవడంతో వైసీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు నామినేషన్ అనంతరం తెలిపారు.
సమర్ధి రఘునాథ్, అరకు నియోజకవర్గం వైసీపీ రెబల్ అభ్యర్థి. వైసీపీ పార్టీలో మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది, మాకు టికెట్ ఇస్తే న్యాయం జరుగుతుందని బలంగా గౌరవనీయులైన వైవి సుబ్బారెడ్డి గారికి వెళ్ళాను. మీ మీ జాతి లేదు, మీరు ఒరిస్సా నుంచి వచ్చారన్నారు. దానికోసమైనా నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని నిర్ణయించి ఈరోజు పంతొమ్మిది నాలుగు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం దినమున ఈరోజు పీవైటీడీ ఆఫీసులో నామినేషన్ పత్రము రెబల్ అభ్యర్థిగా సమర్పించడం జరిగింది.